నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. June 4 తర్వాత టీడీపీ అలయన్స్ విజయ పతాకం ఎగిరేసింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ కుటుంబ సభ్యులైన జూనియర్ NTR కూడా ట్వీట్ చేయడం జరిగింది. కాకపోతే కాస్త లేట్గా ట్వీట్ చేయడం అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. దీనికి సంబంధించి మామయ్యకి శుభాకాంక్షలు తెలపడం, అదేవిధంగా Pawan Kalyan గారికి శుభాకాంక్షలు తెలపడం, కుటుంబ సభ్యులైన పురంధరేశ్వరి అత్తమ్మకి శుభాకాంక్షలు తెలపడం, భరత్కి వైజాగ్ ఎంపీగా పోటీ చేసిన భరత్కి శుభాకాంక్షలు తెలపడం, ఆ విధంగా బాలకృష్ణ బాబాయ్కి కూడా హిందూపురం నుంచి పోటీ చేసిన ఆయనకి శుభాకాంక్షలు తెలపడం. సో ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు. మరి దీని గురించి ట్విట్టర్లో కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయి ఏంటి అనేది మాట్లాడుతున్నారు. మరి దాని గురించి మనం ఇవాళ ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ఫిల్మ్ క్రిటిక్స్ అయినటువంటి హేమసుందర్ గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జూనియర్ NTR గారు ట్వీట్ చేస్తారు కదా, కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలిపారు. మరి ఈ ట్వీట్ని పాజిటివ్గా చూడొచ్చా, అంటే కొంతమంది నెగిటివ్గా కూడా చూస్తున్నారు, ఎందుకని?
ఎందుకని అంటే ఒకప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో ప్రచారం చేసిన మాట వాస్తవం జూనియర్ NTR. కానీ ఆ కొడాలి నాని కామెంట్లు చేసినప్పుడు, ఈ ఫ్యామిలీ మీద చాలా నిందారోపణలు చేసినప్పుడు కుటుంబ సభ్యుడిగా జూనియర్ NTR గారు స్పందించడం కూడా లేట్ చేశారు. అప్పుడు కూడా చేసిన దాని మీద కామెంట్లో కూడా ఆయన మళ్ళీ తర్వాత ఒక జవాబు ఇచ్చినా కానీ డైరెక్ట్గా చెప్పాల, నాని చేసిన తప్పనో లేకపోతే ఇట్లా చేసిన తప్పను కానీ డైరెక్ట్గా చెప్పకుండా ఆడవాళ్ళ మీద ఇలా కామెంట్ చేయకూడదు ఇలా ఇలా పెట్టుకుంటూ వచ్చారు. ఆ తర్వాత కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్కి కొంత గ్యాప్ వచ్చింది. దాంతో అసలు జూనియర్ NTR కొన్ని కార్యక్రమాలు కూడా దూరంగానే ఉండటం ఇలా జరిగినాయి. గతంలో కలిసి వెళ్ళి కొన్ని కార్యక్రమాలు చేసినా ఇప్పుడు కలిసి వెళ్ళే పరిస్థితి లేకుండా విడివిడిగానే ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు వాళ్ళ ఎన్నికలు ఫలితాలు వచ్చిన తర్వాత మరి ఆయన అందరూ చాలామంది సినిమా వాళ్ళందరూ చాలామంది ఎప్పుడు ట్వీట్లు చేసిన తర్వాత లేట్గా ట్వీట్ చేయడం అనేది ఇప్పుడు అందరు చర్చించిన అంశం ఏంటంటే లేట్గా ట్వీట్ చేయటం. ఎందుకు లేట్గా ట్వీట్ చేయాల్సి వచ్చింది అని కామెంట్ చేస్తున్నారు.
లేటుగా అంటే మొన్నే రిజల్ట్స్ వచ్చి ఆ తర్వాత రోజు ట్వీట్ చేస్తారు కదా.
అంటే సినిమా వాళ్ళు అందరూ చాలా వరకు చేశారు. అల్లు అర్జున్ చేశాడు, లేకపోతే చిరంజీవి గారు చేశారు, నాగార్జున, మహేష్ బాబు చేశాడు. వీళ్ళందరూ చేసుకుంటూ వచ్చిన తర్వాత లేటుగా చేయడంలో కూడా మళ్ళీ ఇక్కడ మామయ్యకి, తర్వాత భువనేశ్వర్ గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మామయ్యకి, బాబాయ్ బాలకృష్ణ గారికి, భరత్కి, లోకేష్ గారికి, అలాగే పురంధేశ్వరి గారికి, వీళ్ళ ఐదుగురు కుటుంబ సభ్యులుగా భావించిన వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలియజేశారు ఆయన. ఆ చేసిన తర్వాత లేటుగా తెలియజేయటం మీద ఒక కామెంట్ అయితే, గతంలో చేసిన దాన్ని ఇప్పుడు దృష్టిలో పెట్టుకుని ఈ నెగిటివ్ ట్రోల్స్ అవుతున్నాయి బాగా. అంటే సెలబ్రిటీస్ ఏం చేసినా ట్రోల్స్ అవ్వటం కామనే, కానీ జూనియర్ NTR మీద ప్రత్యేకంగా ఏంటంటే ఆ ముద్ర పడిపోయింది. అంటే కొడాలి నాని ఆ రకంగా కామెంట్లు చేసినప్పుడు ఒక కుటుంబ సభ్యుల మీద అప్పుడు మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు కుటుంబ సభ్యులకి ఎలా శుభాకాంక్షలు తెలుపుతాడు అనే దాని మీదే మాట్లాడుతున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. అదే మరి దీన్ని ఏ విధంగా చూడాలంటే ఒక విధంగా గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్ అలా క్రియేట్ అయింది. అది ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కొడాలి నానికి ఆయనకి ఉన్న చిన్నప్పటి నుంచి కొద్దిగా అనుబంధం ఉంది. ఈ ఫ్యామిలీతో హరికృష్ణ గారితో కూడా కొడాలి నానికి అనుబంధం ఉండేది. జూనియర్ NTR చిన్నప్పటి నుంచి కూడా కొడాలి నాని ఆ ఇంటికి రావడం, వాళ్ళతో కొద్ది సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని నేను నాని అన్న నాని అన్న అంటే ఉండేవాడు అతను. ఎందుకంటే చాలాసార్లు నేను సందర్భాలు కలిసినప్పుడు కూడా నాని అన్న అంటే నాకు ఎవరో అర్థమయ్యేది కాదు, ఎవరో నాని అన్న అనుకునేవాడిని. నాకు కొడాలి నాని నాకు అర్థమయ్యేది. స్టార్టింగ్ తొలి రోజుల్లో నేను జూనియర్ NTR ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో మా ప్రస్తావన వచ్చిందనమాట. ఎవరంటే అప్పుడు కొడాలి నాని అనేది అర్థం వచ్చింది. అలాగే వంశీతో కూడా ఆయనకి కొంత ఫ్రెండ్షిప్ ఉంది. ఎందుకంటే ఒక సినిమా తీశారు గతంలో, నా అల్లుడి పేరుతో సినిమా కూడా వచ్చింది, అందులో జూనియర్ NTR నటించాడు. ఇలా ఏదైనా కానీ కొడాలి నానికి దగ్గరగా ఉండటం వల్ల తెలుగుదేశం పార్టీకి జూనియర్ NTR దూరం అయ్యాడనే అనాల్సి వస్తుంది.
ఓకే, సో మరి ఇప్పుడు నిజానికి ఇంకొక వార్త కూడా రాబోతుందండి, నాగబాబు గారికి ఒక పదవి ఇవ్వబోతున్నారు Chandrababu నాయుడు అనేది. అది మరి నిజం అంటారా? ఆ వార్త ఎంతవరకు నిజం అంటారు మరి?
అంటే ఇప్పుడు మనం జూనియర్ NTR గురించి మాట్లాడుతున్నాం కానీ ఈ మధ్యలో ఈ నాగబాబు ఈ ప్రస్తావన దీంట్లో అనవసరం అనుకున్నాను నేను అనుకోవటం. ఇది మన జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన అంశం అడిగారు కాబట్టి అంశం జరుగుతున్నాను, ఆ తెలియని దాని గురించి మనం కామెంట్ చేయకూడదు. అది
ఎట్లా ఉంటుంది ఇప్పుడు? సరే, జూనియర్ NTR గారే మామయ్య ఎలాగో అవి అధికారం వచ్చింది, ప్రభుత్వం వచ్చింది, మరి యాక్టివ్గా ఉంటారంటారా ఈసారి జూనియర్ NTR గారు ap election?
తెలియదు మరి. ఇప్పుడు బాబు గారు డైరెక్ట్గా వెళ్ళి కలిస్తే ఎలా ఉంటుందో తెలియదు. ఒక విధంగా అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ బాబు గారు ఇస్తారా లేదా తెలియదు. ఇవన్నీ అంటే ట్రై చేయాలి కదా, తన అపాయింట్మెంట్ అడిగాడు అనే విషయం కూడా తెలియజేయాలిగా. సాధారణంగా కళ్యాణ్ రాము అండ్ జూనియర్ NTR ఇద్దరు కలిసి మొన్న NTR గారి జన్మదినం సందర్భంగా మే 28ని ఘాట్కి వెళ్ళారు, అక్కడ చేసుకొచ్చారు. వాళ్ళిద్దరు ఫ్యామిలీ మెంబర్స్గా వాళ్ళిద్దరే వెళ్తున్నారు. డైరెక్ట్గా కలిసి బొకే ఇచ్చి అభినందన తెలిపితే అది వేరేగా ఉంటుంది, ట్విట్టర్లో తెలిపిన వేరుగా ఉంటుంది, డైరెక్ట్గా కలవటం వేరుగా ఉంటుంది. మరి కలవడానికి ప్రయత్నం చేసినప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వటం కూడా ఒక ఇవ్వాలి కదా, మరి అది ఇస్తారా లేదా అనేది తెలియదు మనకి. ఏం జరుగుతుందనేది చూడాలి.
చూడాలి. సో ఏమైతేనేమి కుటుంబ కలహాలు పక్కన పెట్టి ఒకరికొకరు కలిసి ఉండాలని కూడా మనం కోరుకుందాం. సో జూనియర్ NTR గారు అయితే ఖచ్చితంగా అభినందనలు తెలిపారు కాబట్టి ఫర్దర్గా కూడా తెలుగుదేశం పార్టీలో కొద్దిగా యాక్టివ్గా ఉంటే అభిమానులు కూడా చాలా సంతోషిస్తారని అనుకుందాం. Thank you.